హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. ఈరోజు నేను చాలా బర్నింగ్ టాపిక్ బర్నింగ్ టాపిక్ అని ఎందుకంటున్నానంటే, ఒక చిన్న స్టెప్ వేయటం వల్ల లైఫ్ మొత్తం నాశనం అయిపోతుంది. అలాంటి టాపిక్ మీద మాట్లాడదలుచుకున్నాను. అదేంటంటే, ఇప్పుడు ఆషాఢ మాసం, రాబోయేది శ్రావణ మాసం. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు కదా పిల్లలకి, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, ఆల్రెడీ సంబంధాలు ఫిక్స్ చేసుకొని కూడా ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి, ఆలోచించండి. సంబంధాలు చూస్తున్న వాళ్ళైతే చూడబోయే ముందే ఈ విషయాల గురించి కాస్త ఆలోచించండి. పూర్వకాలం అయితే పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు, బీరకాయ పీచు చుట్టాలు, బంధుగణం చాలా ఉండేది, వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత మధ్యవర్తుల ప్రమేయం వచ్చింది. మధ్యవర్తులు పోయి ప్రస్తుతం మ్యాట్రిమోనియల్ ద్వారా ఆన్లైన్లో చూసుకొని పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవటం జరుగుతోంది. అంతా బాగుంది. పూర్వం తరతరాలు తరతరాలు so and so family, so and so family అని చెప్తూ ఉండేవాళ్ళు. పెళ్లి సంబంధాలంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఖచ్చితంగా గమనించుకొని ఆ ఫ్యామిలీల గురించి ఎంక్వైరీ చేసి, ఎంక్వైరీ చేసేంత పని కూడా ఉండేది కాదు, ఖచ్చితంగా అందరికీ తెలుస్తూ ఉండేది. ఎందుకు ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే, ఈ అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమని చెప్పేవాళ్ళు. కొన్ని కొన్ని ఫ్యామిలీలలో వంశపారంపర్యంగా కొన్ని వ్యాధులు ఉంటాయి, క్రానిక్ డిసీజెస్ అన్నమాట. ఒక తరంలో లేకపోవచ్చు, పూర్వం ఎవరికన్నా ఉండి ఉండొచ్చు, అది నెక్స్ట్ జనరేషన్కి రావచ్చు. అందుకని చెప్పి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమనేవాళ్ళు. సరిసమానంగా ఉండాలి, అటు వాళ్ళు ఇటు వాళ్ళు సరిసమానంగా ఉండాలి. అటు బాగా రిచ్ ఉండకూడదు, ఇటు చాలా తక్కువ స్థాయిలో ఉండకూడదు, మన స్థాయికి తగ్గ సంబంధాలు చూసుకోవాలని చెప్పేవాళ్ళు. అంతేకాకుండా కొన్ని కొన్ని ఇంటి పేర్లకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. కొన్ని రకాల ఇంటి పేర్లకి వేపకాయంత వెర్రి కూడా ఉంటుంది కొన్ని కొన్ని ఇంటి పేర్లు ఉన్న ఆ జనరేషన్ వాళ్ళకి, అంటే ఆ ఫ్యామిలీలో. సో అందుకని చెప్పి అంత గట్టిగా చెప్పేవాళ్ళు, ఆలోచించండి ఆలోచించండి, చూడకుండా చేయొద్దు, పెద్దవాళ్ళని సంప్రదించండి, ఆ ఊరికి వెళ్ళి చూడండి, ఇవన్నీ చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు పిల్లలకి, అంటే ఇప్పుడు పిల్లలు అని ఎందుకంటున్నానంటే, ఇప్పుడు పేరెంట్స్ ఇప్పుడు పేరెంట్స్కి hardly forty years fifty years sixty years ఉంటున్నాయి. న్యూక్లియర్ ఫ్యామిలీలు వచ్చేటప్పటికి ఆ పాత తరంలో బీరకాయ పీచు చుట్టరికాలు కానీ ఏ కుటుంబానికి ఏ కుండ ఏ కుటుంబం వాళ్ళు బంధువులు అని తెలియటలేదు. సొంత కజిన్సే ఒకరికొకళ్ళు తెలియకుండా అయిపోతున్నారు. ఇలాంటప్పుడు మరొక ఫ్యామిలీ గురించి మనకి ఎవరు చెప్తారు, ఎట్లా తెలుస్తుంది, తెలియదు. ఇంకొక గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే, సంబంధాల కోసం వెళ్ళినప్పుడు చాలా గొప్పలు చెప్తారు, ఇంత పెద్ద పాంప్లెట్ ఒకటి తయారు చేస్తారు.
పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ, అమ్మ తరఫు బంధువులు నాన్న తరఫు బంధువులు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నారు, ఎంత గొప్పవాళ్ళు, ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఆ ఆస్తిలో ఈ ఈ పిల్లలకి ఎంత వస్తుంది, ఇలా చాలా పెద్ద పాంప్లెట్స్ తయారు చేస్తారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళము, ఎంక్వైరీ చేయం కదా, మనకు తెలియదు కదా ఈ చెప్పే గొప్పలు తప్పితే. తీరా ఏదన్నా లూప్ హోల్ వచ్చినప్పుడు మన ముందే అబద్ధాలు చెప్తూ అందరికీ ఫోన్లు చేసేసి ఇంత గొప్ప అంత గొప్ప అని వాళ్ళ చేత చెప్పిస్తారు. ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని మన కళ్ళతో మనం చూడాలి, మన కళ్ళతో మనం తెలుసుకోవాలి. First hand experience is the best hand experience అని. అది పెళ్లి సంబంధం కావచ్చు, మరొకటి కావచ్చు. మీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు ఖచ్చితంగా స్వయంగా మీరే, తల్లి కావచ్చు తండ్రి కావచ్చు, మీరే ఎంక్వైరీ చేసుకొని ఈ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్టా కాదా అని గట్టిగా నిర్ణయించుకోండి. అలాగే అందము, ఉద్యోగము, ఆస్తి పాస్తి ఇవి కాదు, గుణం చాలా ముఖ్యం. అవతల వాళ్ళు మీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ జాగ్రత్తగా చూసుకోగలరా? జాగ్రత్తగా చూసుకోవంటే అంటే ఇక్కడ పెద్ద విషయం ఏం కాదు. భార్యాభర్త ఇద్దరూ చక్కగా కలిసిమెలిసి ఉండగలరా లేదా, ఉండటానికి తగిన పరిస్థితులు ఉన్నాయా లేదా, పెద్దవాళ్ళు వాళ్ళకి సహకరిస్తారా లేదా, పెద్దవాళ్ళ నేచర్ ఏంటి, ఆ ఇంటి పెద్దల నేచర్ ఏంటి, ఈ పిల్లల నేచర్ ఏంటి, వీళ్ళిద్దరూ ఒకరికొకరు అడ్జస్ట్ కాగలరా లేరా, ఒకళ్ళకి మరొకళ్ళు విలువ ఇవ్వగలరా లేరా, ఇవన్నీ చాలా ముఖ్యం. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మనసులు కలిసి బతికేటట్లాంటి సంబంధం చూడండి. ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నాను అంటే, మేడిపండు అంతా బాగుంటుంది, ఒక్క రాంగ్ స్టెప్ పడిందంటే ఆ తర్వాత లైఫ్ మొత్తం సఫర్ అవ్వాల్సి వస్తుంది. మాటలు అనిపించుకోవాలి, సొసైటీలో బతకాలి, మానసిక వ్యధ ఎవరు తీరుస్తారు ఇవన్నీ? ఇప్పుడు పెళ్లి సంబంధాలు కుదిర్చిన పెద్ద మనుషులు కుదురుస్తారా? పెళ్లి చేసిన తల్లి తండ్రి మనతో ఉంటారా? కాదు. ఆ పిల్లవాడు కానీ పిల్ల కానీ ఏ మాత్రం కాస్త తేడా వచ్చిందంటే వాళ్ళు లైఫ్ లాంగ్ సఫర్ అవ్వాల్సి వస్తుంది. అందుకే ఇంత గట్టిగా చెప్తున్నాను, పెళ్లి చేసామా అయిపోయిందా, మన బాధ్యత తీరలేదు, ఆ తర్వాత వాళ్ళు సుఖంగా ఉన్నారా లేదా అని చూడాల్సిన బాధ్యత కూడా మనదే. ఇదివరకట్లాగా ఇప్పుడు ఏ కుటుంబంలోనూ పది మంది పిల్లలు లేరు, ఒకళ్ళు ఇద్దరు ఉంటున్నారు. కూతుళ్ళని కూడా కొడుకులతో సమానంగా చదివిస్తున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చేటట్లుగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు, చేస్తున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్లి తర్వాత నరకం అనుభవిస్తున్నారు పార్ట్నర్ వల్ల. అంటే జస్ట్ ఇమాజిన్, అది ఎంత నరకం అంటే అంత నరకం. వీళ్ళు నరకం అనుభవించేది కాకుండా వీళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు కూడా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అందుకని ఆచితూచి అడుగులు వేయాలి. పెళ్లి సంబంధం కుదుర్చుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేయండి. ఒకటికి పదిసార్లు, పదిసార్లు కాకపోతే వంద సార్లు ఎంక్వైరీ చేసుకోండి. స్వయంగా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రమే అడుగు ముందుకు వేయండి. నాలుగు రోజులు పెళ్లి సంబంధం కుదరటం లేట్ అయితే జరిగే నష్టం ఏం లేదు. ఒక సంవత్సరం వయసు పెరిగితే వచ్చే నష్టం అంతకంటే లేదు. కానీ ఇరవై ఐదు ఏళ్ల పిల్లకి కానీ పిల్లవాడికి కానీ పెళ్లి చేసినప్పుడు అది ఒక రాంగ్ స్టెప్ అయితే ఆ తర్వాత డెబ్భై ఐదు సంవత్సరాల్లో వాళ్ళ జీవితం నరకప్రాయం అవుతుంది అనుకోవచ్చు. ప్రజెంట్ జనరేషన్ వాళ్ళు చాలా తేలిగ్గా చెబుతారు, అడ్జస్ట్ కాలేకపోతే డైవోర్స్ తీసుకుంటారు అంతే కదా, మళ్ళీ పెళ్లి చేయొచ్చు. అంత ఈజీ కాదు అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ ఆ డెసిషన్ తీసుకోవటం అంత ఈజీ కాదు. పెళ్ళి అనేది ఒక ఊబి లాంటిది. ఒకసారి అందులో అడుగు వేసినాక ఆ ఊబి గట్టిగా ఉందా మీ లైఫ్ బాగుంటుంది, ఆ ఊబి ఓటిగా ఉందా మనం అందులో మునిగిపోవటం తప్పితే జీవితంలో ఏమీ చేయలేం. చాలా స్ట్రగుల్, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, లైఫ్ అంతా స్ట్రగుల్. అప్పటిదాకా అల్లారు ముద్దుగా అచ్చటా ముచ్చటా తీర్చుకుంటూ పెరిగిన పిల్లలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలంటే ఆ కన్న తల్లిదండ్రులకి నరకం, ఆ భరిస్తున్న పిల్లలకి నరకం. అందుకే సంబంధాలు చూసేటప్పుడు ఆచితూచి అడుగు వేయండి, ఎవరిని నమ్మద్దు. ఇప్పుడు పెళ్లి సంబంధం కుదిర్చిన మిడిల్ మ్యాన్ తర్వాత వచ్చి ఈ ఫ్యామిలీని సర్ సరిదిద్దుతారని మీరు అనుకుంటున్నారా? రారు, తప్పుకుంటారు. తాంబూలాలు ఇప్పించాము తన్నుకు చావండి అంటారు తప్పితే ఎవరు వచ్చి నిలబడరు. ఖచ్చితంగా ఎవరు వచ్చి నిలబడరు మీ పిల్లలకి మేము అండగా ఉంటామని. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ ఫ్యామిలీలలో మూడో మనిషి వచ్చి ఏం చేయగలడు? మూడో మనిషి సలహా మాత్రమే చెప్తాడు. ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది ఆ ఫ్యామిలీ మాత్రమే, ఆ తల్లిదండ్రులు, ఆ జంట మాత్రమే. కాబట్టి ఈ పెళ్ళి అనే ఒక జీవితంలో ఒకటే ఒకసారి జరిగే ఆ పెళ్ళి అనే తతంగానికి ముందు ఒకటికి పదిసార్లు విచారించుకోండి. చాలా గట్టిగా చెప్తున్నాను నేను, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పదిసార్లు విచారించుకొని అప్పుడు మాత్రమే అడుగు ముందుకు వేయండి. తొందరపడద్దు. పెళ్లి సంబంధాల విషయాలలో అసలు తొందరపడద్దు. పెళ్ళి ఒకటి, చదువు ఒకటి, ఇలాంటివన్నీ ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇంకొకళ్ళ సలహా సంప్రదింపులు తీసుకోకూడదు. మీరు మీ పిల్లలకి ఎలాంటి సంబంధాలు చేయాలనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు అన్నది మీరు డిసైడ్ ఎవ డిసైడ్ కండి. ఎవరి మాటలు వినొద్దు. మధ్యవర్తుల మాటలు, మ్యాట్రిమోనియన్ మాటలు, మ్యాట్రిమోనియం వాళ్ళు చెప్పే మాటలు వినొద్దు. వాళ్ళకి కమర్షియల్, మనది లైఫ్.
ఈ మ్యాట్రిమోనియల్ ఏజెన్సీస్, ఆన్లైన్ ఏజెన్సీస్ అన్నీ కమర్షియల్, డబ్బు తీసుకొని ఇదా ఫలానా సంబంధం ఉందని మాత్రమే చెప్తారు. వాళ్ళు వచ్చి మీకు అవసరంలో ఆదుకోరు, నిలబడరు. అవన్నీ కమర్షియల్. సో కమర్షియల్ వాటి జోలికి పోకండి. స్వయంగా తెలుసుకొని మీకు మీరు మాత్రమే సంబంధాలు నిశ్చయం చేసుకోండి. కొంతమందికి ఇది బాధ కలిగించవచ్చు నేను ఇలా చెప్పానని. వాస్తవాలను గ్రహించండి, అనుభవంతో చెప్తున్నాను. మీ పిల్లల జీవితాలను నరకం చేయకండి. ఆచితూచి అడుగు వేసి మంచి సంబంధాలు చూసి చక్కటి అభిప్రాయ భేద లేకుండా చక్కటి అభిప్రాయాలు ఇద్దరు ఒకరికొకరు పంచుకునేటట్లుగా చూసి మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇష్టమైనప్పుడు మాత్రమే అడుగు ముందుకు వేయండి. పెళ్లి విషయాలలో అస్సలు తొందరపాటు పనికిరాదు. పెళ్ళిళ్ళ విషయాల్లో అస్సలు తొందరపాటు పనికిరాదు. కాబట్టి నా వినతి, నేను ఈ సంబంధాలు చూసే తల్లిదండ్రులు అందరికీ నా విజ్ఞప్తి, ఒకటికి పదిసార్లు ఆలోచించి మాత్రమే సంబంధాలు చేయండి. పాంప్లెట్స్ చూసో, చెప్పుడు మాటలు వినో, మిడిల్ మ్యాన్ మాటలు వినో మాత్రము చెయ్యకండి. మీ పిల్లల సుఖం కంటే మీకేం కావాలి? ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళ జీవితం బాగుండాలి. వాళ్ళు మనకేం పెట్టక్కర్లేదు. మనల్ నుంచి ఆశించకుండా వాళ్ళ పాటికి వాళ్ళు హాయిగా కలిసిమెలిసి చక్కగా ఉంటే చాలు. అలా చక్కగా ఉండాలంటే ఇందులో తల్లిదండ్రుల పాత్ర చాలా ఉంది. అలాగే చేసుకో చేసుకోబోయే అబ్బాయి కానీ అమ్మాయి కానీ చాలా విచారించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపడైతే ఇలాంటి విషయాల నిర్ణయం తీసుకోకూడదు. తొందరపాటు నిర్ణయాలు ఒక జీవిత కాలాన్ని శాసిస్తాయి. సో ఇది ఈరోజు నా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that ఇలాంటి మరెన్నో విషయాల మీద మనం మాట్లాడుకుంటూ ఉందాం. Okay, thank you, thank you very much for watching.